హాయ్ అండి, మనం ఇప్పుడు రామానాయుడు గారికి బాగా కలిసొచ్చిన గుడి ఉన్న ఊరికి వెళ్తున్నామండి. ఇది ఒక పల్లెటూరు. ఇది విజయవాడ దగ్గరలో ఉన్న కంకిపాడు మండలంలో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది మా సొంత ఊరేనండి. మేము ఎప్పుడూ ఊరు వచ్చినా కూడా ఇక్కడ కంపల్సరీ వచ్చి చాలా టైం స్పెండ్ చేస్తుంటాము. చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అయినా రామానాయుడు గారికి ఏ సినిమా అప్పటి నుంచి ఇంత నమ్మకం కుదిరిందో మీకు తెలుసా? సోగ్గాడు సినిమా అప్పటి నుంచేనండి. సోగ్గాడు సినిమా షూటింగ్ ఈ ఊర్లోనే జరిగింది. సో అందరికీ రామానాయుడు గారు అంటే తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నాను. సురేష్ బాబు, విక్టరీ వెంకటేష్ ఉన్నారు కదండి, ఆయన వాళ్ళ తండ్రి గారే రామానాయుడు. అలాగే రానా ఉన్నారు కదా, బాహుబలి విలన్, ఆయనకి వాళ్ళ తాతగారి పేరే పెట్టారండి, రానా అంటే రామానాయుడు. ఆయన ఎన్నో బ్లాక్ బాస్టర్ మూవీస్ నిర్మించారండి. అందులో కొన్ని ప్రేమ్ నగర్, సోగ్గాడు. ఈ తరానికి వస్తే విక్టరీ వెంకటేష్ మూవీస్ చాలా సూపర్ హిట్ మూవీస్ ఆయన నిర్మించారండి.
ఈ వింటర్ వెకేషన్కి నేను మా సొంతూరు వచ్చేసాను. ఇది మా మామయ్య గారి సొంతూరు. ఇది కోలవెన్ను, ఇది విజయవాడ దగ్గరలోనే ఉంది. అందమైన పల్లెటూరు అండి. ఈ ఊరు పేరు కోలవెన్ను కదా. ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది తెలుసా? కో అంటే కోట్లు, లా అంటే లక్షలు, వే అంటే వేలు, నువ్వు అంటే నూరులండి.
హాయ్ అండి, నేను మా కోలవెన్లో ఉన్న వినాయకుడి గుడి దగ్గర ఉన్నాను. చాలా ప్రసిద్ధి చెందిన వినాయకుడి గుడి అండి ఇది. మీకు రామానాయుడు గారు తెలుసు కదా, ఆయన లక్కీయెస్ట్ వినాయకుడు అని చెప్పుకోవాలి. ఆయన suresh productions బ్యానర్లో ఈ రోజు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే రామానాయుడు గారు ఇలా నుంచొని వినాయకుడికి నమస్కరించుకుంటుంటారు కదా, అది ఈ వినాయకుడేనండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. suresh productions బ్యానర్స్లో ఈయనకి చాలా మంచి పేరు ఉంది. ఇప్పుడు గుడి కాదండి, ఇది చాలా పురాతనమైన గుడి. చాలా.